నటుడు రాజ్‌తరుణ్ తనను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పుడు మోసం చేశాడంటూ పోలీసులను ఆశ్రయించింది లావణ్య. హీరోయిన్ మాల్వి మల్హోత్రా కోసం తనను దూరం పెడుతున్నాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మరోవైపు హీరోయిన్ మాల్వి సైతం లావణ్యపై కేసు పెట్టింది. ఒకరిపై మరొకరు కేసులు పెట్టుకుంటున్న తరుణంలో రాజ్‌తరుణ్ తనను గుడిలో పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించింది లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆమె ఆత్మహత్య చేసుకోవాలనుకుందని, సూసైడ్ చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ పెట్టిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర అన్నారు. రాజేష్ అనే మరో లాయర్ మెసేజ్ చేయడం కారణంగానే లావణ్య ఆత్మహత్య చేసుకోవాలనుకుందని అన్నారు. అయితే తాను ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకున్నానో TV9కి వివరించింది లావణ్య. తనకు రాజ్‌తరుణ్ కావాలని, అతడిపై తాను ఎప్పుడు ఫిర్యాదు చేయలేదని తెలిపింది. రాజ్‌తరుణ్ కోసమే ఈ ఫైట్ చేస్తున్నానని వెల్లడించింది. రాజ్ తరుణ్తో గొడవపడే ఉద్దేశం తనకు లేదని, అతడు తప్పు చేశాడని తాను ఎక్కడా చెప్పలేదని లావణ్య చెప్పింది. తనకు రాజ్‌తరుణ్ కావాలని, ఇదంతా అతని కోసమే చేస్తున్నానని స్పష్టం చేసింది. తాను రాజ్‌తరుణ్ 11 ఏళ్లు కలిసి ఉన్నామని వివరించింది. రాజ్‌తరుణ్ కోసం తాను నిరాహార దీక్ష చేస్తానని, దీనిపై సినిమా పెద్దలను కలుస్తానని స్పష్టం చేసింది. తనపై పోలీసులు పెట్టిన డ్రగ్స్ కేసును ఫాల్స్ కేసుగా అభివర్ణించింది.